Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఇదిగోండి ఇట్లా వాకింగ్కి వెళ్తున్నాం. వాకింగ్కి వెళ్తూ ఇంకా పక్కన
బాగుపడ్డావని నువ్వు ఇక అదిరిపడిపోతున్నావు.
అదిరిపడిపోతున్నావు.
ఊర్లో అయితే తెలిసిన ఆవిడ ఉన్నారండి, పుష్ప గారు.
నీకు రాల కచ్చెత్తిచ్చి నిన్నెవరు అట్ట అనుకోలేదే, అమ్మో కప్పదేమో కంటిదని అనుకోలేదు కదా.
ఆవిడ దగ్గర కూడా గార్డెన్ మొక్కలు ఉన్నాయని చెప్తే ఆవిడ గార్డెన్ అయితే వీడియో తీసుకుంటామని అడిగితే సరే రమ్మని చెప్పారనమాట.
తప్పుడు మనుషులు తప్పులు లోకమును
ఇంకైతే వీడియో తీసుకోవడానికి అయితే
తప్పుడు మనుషులకు తప్పుడే
చేతనైతే
వెళ్తున్నాము.
వస్తాయి అక్క.
సో వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో కదా సీనరీ.
అవురా లోకముండ నాకు చావు.
సో ఇంక ఇప్పుడైతే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చామండి. బయట కూడా చాలా అంటే చాలా మొక్కలు పెట్టారనమాట. ఎక్కువ క్రోటన్స్ ఉన్నాయండి. ఇదైతే టెంపుల్ టవర్ అంటారు కదా, అది కెలేడియం, అట్లా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. వీటి పేరు కూడా నాకు అయితే కొన్ని తెలియదు. బయట కూడా అట్లా పెట్టేసి ఉంచారనమాట. కానీ ఎవ్వరు మొక్కలు తీసుకెళ్ళిపోవడం కానీ అట్లా ఏమి చేయరంట. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. చూసారా, అసలు మొత్తం మొక్కలు అనమాట. 3 రకాల మామిడి మొక్కలు ఉన్నాయన్నమాట. వాటికైతే ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయంట. చూసారా కిందంతా క్రోటన్స్ అనమాట. అసలు ఖాళీ లేదండి, ఎంత గ్రీనరీగా ఉందో. అయితే వాళ్ళు ఎక్కువ ఇక్కడ ఉండరు కాబట్టి ఎక్కువ వెజిటబుల్ లాగా అని లీఫీ వెజిటబుల్స్ పెట్టలేదు, ఎక్కువ క్రోటన్స్ పెట్టారు. అలాగే ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని ఉన్నాయన్నమాట. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. చాలా అంటే చాలా గ్రీనరీగా బాగుందన్నమాట. ఇక్కడ ఇంకా వచ్చేసి ఇగోండి స్పైడరు, స్నేక్ ప్లాంట్లు, అలాగే మునగ మొక్కలు ఉన్నాయి. అయితే ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కువ సుకన్య గారి వీడియోస్ చూస్తానమ్మా నేను, సుకన్య గారి లాగా ఫాలో అవుతానని చెప్పి అన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మధురా నగర్ వెళ్ళినప్పుడు అయితే చూస్తూ ఉంటాను సుకన్య గారి గార్డెన్ పైకి స్టేషన్లోంచి అన్నారు. చూసారా కమలాలు అయితే చెట్టు నిండా ఉన్నాయండి. మంచి పండిపోయి చక్క ఎల్లో కలర్లో బాగున్నాయి అనమాట కాయలు. చూసారా చెట్టు నిండా కాయలు. అదిగోండి కలర్ఫుల్గా ఉంది గార్డెన్ అంతా కూడా అనమాట. అందులో ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి బర్డ్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది చూడటానికైతే. సో దాని కింద ప్రతి ఫ్రూట్ ప్లాంట్ కింద కూడా క్రోటన్స్ ఉన్నాయండి. గ్రీనరీగా బాగుందనమాట. అట్లాగే ఇది వచ్చేసి మనం పూలు మాల కట్టినప్పుడు వేసుకుంటాం కదండి, దాని పేరు కూడా నాకు తెలియదు, అవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి వైల్డ్ పిటూనియా ఉంది. ఇదిగోండి అన్నీ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ మన గ్రీనరీగా ఉండే మొక్కలు అంటే మన క్రోటన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఎలిఫెంట్ ఇయర్స్ అంటారు కదా, మరి ఇంకా వీటికి ఇంకేమైనా నేమ్స్ ఉన్నాయేమో నాకు తెలియదు, కానీ ఎలిఫెంట్ ఇయర్ అని మాత్రం తెలుసు అనమాట. ఇది కూడా అయితే చాలా చోట్ల ఉషిగా చాలా బాగుంది. అంటే ఒక్కొక్క మొక్క ఎవరైనా వస్తే ఇవ్వడం కోసం అని చెప్పేసి ఇంకా స్టెమ్స్ కట్ చేసి అక్కడక్కడ గుచ్చారనమాట. ఇంకా ఇదిగోండి ఇవి ఏంటంటే క్యాట్ స్టైల్ అంటారంట, ఇదేమో కెలేడియము. సో అట్లాంటివన్నీ చాలా రకాల మొక్కలు అయితే నేను చూశానండి. ఇదనమాట ఇట్లా రెడ్ కలర్గా ఉంది చూసారు వేలాడుతుంది, దీన్ని క్యాట్ స్టైల్ అంటారంట. అంటే పిల్లి తోక అయితే ఎట్లా ఉంటుందో కుచ్చులు కుచ్చులుగా అలా ఉందనమాట. కలర్ఫుల్గా బాగుంది గార్డెను. ఇంకా మనీ ప్లాంట్, నెక్స్ట్ చుక్క మల్లి, చాలా ఉన్నాయండి. డ్రాగన్ కూడా ఉంది. అయితే డ్రాగన్ ఇప్పటివరకు అయితే ఫ్రూట్ అయితే రాలేదంట. ఫస్ట్ టైము దాని ఫ్రూట్స్ కోసం వెయిట్ చేస్తున్నామండి. 1 year complete అయిపోయిందని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ కనకాంబరాలు, చుక్క మల్లి, చాలా రకాలు ఉన్నాయి. అయితే ఫ్లవర్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి కానీ వెజిటేబుల్స్ కానీ లీఫీ వెజిటేబుల్స్ కానీ లేవన్నమాట. చూసారా, ఇదిగోండి ఇక్కడ కెలడియంలో అక్కడక్కడ కొంచెం కొంచెం ఎందుకు పెట్టారంటే ఇంకా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి అట్లా మొక్క ఇచ్చి పంపించడం కోసమని చాలా చోట్ల పెట్టారండి. అయితే మన దగ్గర ఆల్మోస్ట్ కెలడియం అన్నీ ఉన్నాయి కాబట్టి తీసుకోలేదు. నేనైతే కొన్ని మొక్కలు మనకు కూడా ఇచ్చేసారనమాట. మందారాల్లో రకాలు ఇచ్చారు. అట్లాగే క్యాట్ పిల్స్ ఇక్కడ చూసారా, నారింజలు కూడా చక్కగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంది. మునగ చెట్టు కూడా కొంచెం గొంగళి పురుగులు రావడం వల్ల కొట్టేసామన్నారు. ఇట్లా అండి ఈ ఎలిఫెంట్ ఇయర్స్ కూడా చాలా చోట్ల పెట్టారు, బుషీగా ఉందన్నమాట. నాకు ఈ ప్లాంట్ అంటే చాలా ఇష్టం కదా, నేను ఈ ఎలిఫెంట్ ఇయర్స్ ప్లాంట్ అయితే తెచ్చుకున్నాను. సో ఇవి కూడా ఏంటంటే చక్కగా లైన్గా ఒక ఆర్డర్లో పెట్టారనమాట, బాగున్నాయి. అట్లాగే కొన్ని కొన్ని మొక్కలను అయితే ఇంకా డబ్బాలో కూడా పెట్టుంచారనమాట. చాలా బాగుంది. మనీ ప్లాంట్ అయితే ఇంకా ఇల్లంతా ఇట్లా వచ్చేసింది. అయితే మొత్తం నేనైతే వీడియో అయితే షూట్ చేసుకోలేదండి, కొంచెం వరకు తీసాను అనమాట. సో సేమ్ ప్లాంట్ని ఏంటంటే 2-3 చోట్ల అలా పెట్టుంచారు ఎవరైనా వస్తే ఇవ్వడం కోసం. ఇక్కడైతే నూరు వరహాలు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. ఇంకా అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే ఇంకా శంకు పుష్పాలు అయితే అసలు అన్ని ముద్దలేనండి. థిక్ బ్లూ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్లవర్స్. అయితే వీళ్ళు అప్పుడప్పుడు అయితే టీ కాసుకుంటారని తెలుసు, కానీ మేమైతే ట్రై చేయలేదు, ఎప్పుడైనా ట్రై చేయాలి అని చెప్పేసి అన్నారనమాట. అట్లాగే ఇంకో మందారాలు అయితే చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయండి, బ్లూమింగ్కి రెడీగా ఉన్నాయన్నమాట, బాగున్నాయి. అట్లాగే మందారలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఎల్లో ఒకటి, అట్లాగే ఇట్లా మీరు చూసారు కదా ఆరెంజ్ ఒకటి, కనకాంబరం కలర్ ఒకటి, అట్లాగే ఏంటి ఒంటిరేఖ మందార, ముద్ద మందారలో వచ్చేసి రెడ్, అట్లా ఉన్నాయి నూరు వరహాలు. ఇలా అంటే సేమ్ తులసి, సేమ్ ప్లాంట్స్ 2-3 చోట్ల అట్లా ఉన్నాయి. కాకపోతే మొత్తం ఇల్లంతా కూడా గ్రీనరీగా ఉంది, చాలా కలర్ఫుల్గా బాగుంది అనమాట. నాకైతే తెలియదు ఇట్లా ఇంత దగ్గరలోనే ఇంత మంచి గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారని అయితే నాకు తెలియదు అనమాట. చూసారా మందార అయితే ఎంత బాగుందో. చక్కగా ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి ఇంకా అట్లా పువ్వులన్నీ విచ్చుకున్నాయన్నమాట. ఇదిగోండి ఇవన్నీ నారింజకాయలు, బత్తాయిలు, కమలాలు అన్నీ అయితే కాయలతో ఉన్నాయి. జామ చెట్లు అన్నీ నేను కొంతవరకు అయితే వీడియో తీసుకోగలిగానండి. ఇంకా మొత్తం తీయడానికైతే కొంచెం లేట్ అయిపోవడం వల్ల కుదరలేదనమాట. కానీ ఉన్న వరకు మాత్రం మొక్కలన్నీ చక్కగా గ్రీనరీగా ఉన్నాయండి. ఎలా మెయింటైన్ చేస్తున్నారండి ఇన్ని అంటే మాత్రం సుకన్య గారిని అట్లాగే పినాక్ పద్మ గారిని అందరినీ ఫాలో అవుతూ ఉంటానమ్మా నేను. వాళ్ళు ఏమైనా టిప్స్ చెప్పినప్పుడు చూస్తాను. ఎక్కువైతే నేను కిచెన్ కంపోస్టే యూస్ చేస్తాను అని చెప్పేసి అన్నారు. ఎక్కువ ఇక్కడ ఉండం కాబట్టి ఇంకా వెజిటేబుల్స్ అట్లాంటివి పెట్టలేదని చెప్పేసి అన్నారనమాట. కోతులు ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఇంకా అందుకే ఫ్రూట్స్ ఎక్కువ ఉండట్లేదు, కోతులు వచ్చేసి తినేస్తున్నాయి అని చెప్పేసి అయితే అన్నారండి. కానీ బాగుందనమాట. ఇంకా గ్రూప్లో యాడ్ చేస్తానని కూడా మేడం నెంబర్ తీసుకుని వచ్చాను అనమాట. చూసారా ఓవరాల్గా వ్యూ అనమాట, మొత్తం గ్రీన్గా ఎట్లా ఉందంటే గార్డెన్ మొత్తం. ఇదిగోండి ఎక్కడ ఖాళీ లేకుండా మొత్తం మొక్కలు పెట్టేసేసారు. ఇల్లంతా గ్రీనరీగా ఉందన్నమాట, బాగుంది. ఇదిగోండి కాయలు ఎటువైపు చూసినా కూడా ఒక్కొక్క ఫ్రూట్ ప్లాంట్ ఉందండి. అన్ని వైపులా ఫ్రూట్స్ ఉన్నాయి. నారింజకాయలు, బత్తాయిలు, అట్లాగే కమలాలు అనమాట. ఫుల్గా ఫ్రూట్స్తో ఉందన్నమాట. సో చాలా గ్రీనరీగా చాలా కలర్ఫుల్గా అయితే ఉందండి. ఇంక ఇట్లా అయితే ఈవినింగ్ మేము కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాము. మొత్తం వీడియో అయితే షూట్ చేసుకొని ఇంకా వాళ్ళు ఇచ్చిన తర్వాత మాకు కెలేడియం ఒకటి, ఎలిఫెంట్ ఇయర్స్ ఒకటి, ఇంక ఈ మొక్క ఒకటి తీసుకున్నామండి. తీసుకొని ఇంకా గ్రూప్కి యాడ్ చేస్తామని చెప్పేసి నెంబర్ తీసుకుని అయితే రిటర్న్ అయిపోయాము. సో గార్డెన్ అయితే చాలా అయితే చాలా బాగుందండి. ఇంకా కొన్ని రోజుల తర్వాత అయితే ఇంకా వచ్చేసి ఇంక ఇక్కడ సాయంత్రం ఇక్కడ ఉంటామమ్మా, అప్పుడు వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నీ పెట్టుకుంటామని చెప్పేసి అన్నారు. చాలా అంటే చాలా బాగుందండి గార్డెన్ మాత్రం. సో మీకు కూడా గార్డెన్ ఉంది, మీకు కూడా వీడియో తీసుకోవాలి అని అనుకుంటే కనుక మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దగ్గరలో అయితే తప్పకుండా వచ్చేసి మీ గార్డెన్ని కూడా వీడియో తీసి అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్, నాకైతే తెలియదు నాకు చుట్టుపక్కల ఇంతమంది గార్డెనర్స్ ఉన్నారని చెప్పేసి. లాస్ట్ వీడియోలో అయితే నా స్టూడెంట్ రాజేశ్వరి పెంచిన మొక్కల అన్నిటిని వీడియో తీసి పెట్టాను కదా. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకంతా ఈ వీడియోలో మీకు కొత్తగా కనిపించిన మొక్కలు ఏమైనా ఉంటే అవి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching. First time చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు బాగా ఫేవరెట్ మొక్క ఏంటి వీటిలో అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే రేర్గా ఉండే మొక్కలు ఏమైనా చూసారా ఈ గార్డెన్లో, చూస్తే ఆ మొక్క పేరేంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching this video.